రెండు వేల ఇరవై ఆరు ఈ ఏడాది గురుడు రెండుసార్లు సంచారం వేళ ఈ నాలుగు రాశులకు రెట్టింపు లాభాలు. రెండు వేల ఇరవై ఆరులో దేవగురువు గురుడు రెండుసార్లు సంచారం చేస్తున్నాడు అంటే ఇది సాధారణ విషయం కాదు. ఈ నాలుగు రాశుల వారికి రెట్టింపు లాభాలు, ధనయోగం, శుభవార్తలు ఖాయం. మీ రాశి ఉందో లేదో చివరి వరకు చూడండి. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఓం శ్రీ మహాలక్ష్మై నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number seven double three seven two two six eight three zero. మేషరాశి. మేషరాశివారికి గురు సంచారం అద్భుత ఫలితాలు ఇస్తుంది. జూన్ రెండు తర్వాత వాహనం, సంపద, ఆనందం పెరుగుతాయి. విద్యార్థులకు గొప్ప అవకాశాలు. నవంబర్ తర్వాత కొత్తగా పెళ్లైన వారికి సంతాన శుభవార్తలు వినిపిస్తాయి. మిథునరాశి. మిథునరాశివారికి ఆర్థికంగా భారీ బలం. డబ్బు ఆదా అవుతుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. మనసుకు ప్రశాంతత, ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. మీ ప్రయత్నాలన్నీ విజయంగా మారుతాయి. తులారాశి. తులారాశివారికి గురుడు గౌరవం, పేరు తెస్తాడు. అక్టోబర్ తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్ ద్వారా లాభాలు వచ్చే అవకాశముంది. ప్రభావవంతమైన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. మకర రాశి. మకర రాశివారికి ఆదాయం రెట్టింపు అయ్యే యోగం. కెరియర్లో గొప్ప పురోగతి, వైవాహిక జీవితంలో సంతోషం, సమాజంలో గౌరవం ఖాయం. ఈ నాలుగు రాసుల వారికి రెండు వేల ఇరవై ఆరు నిజంగా గోల్డెన్ ఇయర్. మీ రాశి ఇందులో ఉందా? కామెంట్లో మీ రాశి పేరు రాయండి. ఇలాంటి జ్యోతిష అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.